కరీంనగర్లో జరిగిన ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ యూనియన్ సమావేశంలో పాల్గొన్న సిఐటియు రాష్ట్ర నాయకులు యాట్ల సోమన్న. ఇప్పుడు అటు వివరాలను వీక్షిద్దాం.
ఈరోజు Telangana private security guards and allied workers union Karimnagar జిల్లా కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ సమావేశం డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే కనీస వేతనాలు ఉన్నాయో సెక్యూరిటీ గార్డ్స్కి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం డిమాండ్ చేస్తూ ఉంది. కానీ చాలా చోట్ల ఏజెన్సీలు 7,000, 8,000, 9,000, 10,000, 12,000కు మించి జీతాలు ఇవ్వని పరిస్థితి కరీంనగర్ జిల్లాలో కనిపిస్తూ ఉంది. కనీస వేతనాల జీవో ప్రకారం 26,000 ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తాను. దాంతోపాటు పని గంటలు 8 గంటలు పనిదినం ఉన్నప్పటికీ చాలా ఏజెన్సీలు 12 గంటలు, 11 గంటలు, 10 గంటలు, 13 గంటలు కూడా చేయించుకుంటున్న పరిస్థితి ఈ జిల్లాలో కనబడుతూ ఉంది. ఇక దీంతో పాటు వారాంతపు సెలవులు, వీక్లీ ఆఫ్లు అనేది ఎక్కడా అమలు చేయని పరిస్థితి కూడా ఈ జిల్లాలో కనబడుతూ ఉంది. వారానికి ఒక సెలవు ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉన్నప్పటికీ కార్మికులకి ఎట్లాంటి సెలవులు లేకుండా నిరంతరం పనిచేస్తూ శ్రమదోపిడీ చేస్తున్న ఈ కాంట్రాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరొక అంశం, ఈరోజు డ్యూటీలో ప్రమాదంలో మరణించిన లేదా అనారోగ్యాలకు గురైనా ఎట్లాంటి సేఫ్టీ పరికరాలు లేకుండా వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఈఎస్ఐలు కానీ అమలు చేయని పరిస్థితి కూడా జిల్లాలో కనబడుతూ ఉంది. వీటన్నిటిని వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలి. లేబర్ డిపార్ట్మెంట్ జోక్యం చేసుకోవాలి. ఎక్కడైతే పని గంటలు అమలు చేయట్లేదో ఆ పని గంటలు అమలు చేయించడం కోసం లేబర్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. కనీస వేతనాలు ఇవ్వని చోట కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా లేబర్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సమావేశంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే డిమాండ్ పైన జూలై 10వ తారీఖు నాడు డిమాండ్ డే కూడా నిర్వహిస్తా ఉన్నాం. ఈ డిమాండ్ డేలో జిల్లాలో ఉన్న, కరీంనగర్ జిల్లాలో ఉన్న మొత్తం యావత్ సెక్యూరిటీ గార్డులు అందరూ కూడా ఈ డిమాండ్ డేలో పాల్గొని డిమాండ్ల పరిష్కారం కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.